హలో హాయ్ అండి అందరికీ. మీ అందరికీ తెలుసు 2019వ సంవత్సరంలో దిశ సంఘటన జరిగింది. దిశ సంఘటన అంటే మీ అందరికీ చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. 2019లో హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్లో ఒక మహిళని దారుణంగా ఒక నలుగురు లారీ డ్రైవర్స్ దారుణంగా అత్యాచారం చేసి ఆమెని పెట్రోల్ పోసి కాలు పెట్టడం జరిగింది. అప్పట్లో ఈ సంఘటన అనేది దేశవ్యాప్తంగా కూడా తీవ్రమైన నిరసనలకి దారితీసింది. హైదరాబాద్లోనే కాదు, ఏపీలోనే కాదు, ఈ సంఘటన దేశవ్యాప్తంగా కూడా పెను దుమారాన్ని రేపింది. ఎందుకంటే ఒక మహిళ రోడ్డు పక్కన కారు కోసం వెయిట్ చేస్తున్నప్పుడు దాన్ని ఆసరా చేసుకుని అక్కడున్న లారీ డ్రైవర్లు ఆమెను అత్యాచారం చేసి దారుణంగా చంపిన సంఘటన అనేది అప్పట్లో తీవ్రమైన పెను దుమారాన్ని అయితే రేపిందనమాట. అందులో భాగంగా అప్పుడు ఒక నలుగురిని ఎన్కౌంటర్ కూడా చేశారు. ఎవరైతే ఈ సంఘటనలో కీలకంగా వ్యవహరించిన ఒక నలుగురిని కూడా పోలీసులు ఎన్కౌంటర్ చేసినారు. అయితే దీనిని గమనించిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ అత్యాచార సంఘటనలు జరిగే కన్నా ముందుగా ప్రివెంట్ చేయాలి. ఎందుకంటే ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మహిళలకు ఎట్లయినా నష్టం జరుగుతుంది. అట్లా జరగకుండా ముందుగానే ప్రివెంట్ చేయాలి అని చెప్పేసి ఆయన ఒక కీలకమైన నిర్ణయమే తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏంటి అంటే ఏపీలో ఒక యాప్ని తీసుకురావాలి, అంటే దిశ యాప్ని తీసుకురావాలి. దిశ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఎవరైనా మహిళలు, విద్యార్థినులు ఇట్లా వేధింపులకు గురవుతున్నప్పుడు, అత్యాచారం తమ వెంటబడుతున్నప్పుడు వాళ్ళకి ఒక యాప్, వాళ్ళ ఫోన్లో ఒక యాప్ ఇన్స్టాల్ చేస్తే ఫోన్లో ఒక 3 సార్లు ఫోన్ ఇలా ఇలా కదిపితే ఆటోమేటిక్గా GPS అనేది పోలీసులకి ట్రేస్ అవుతుంది. ఒక మహిళ ఇబ్బందుల్లో ఉన్నది అని చెప్పేసి పోలీసులకి అర్థమవుతుంది. వెంటనే ఆ లొకేషన్కి వచ్చి ఆ మహిళల్ని కాపాడటం కోసం ఒక యాప్ డిజైన్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా మహిళల యొక్క భద్రతని దృష్టిలో ఉంచుకొని ఇలా అయితే అన్నా కొంచెం మహిళలకి రక్షణ ఉంటుందని చెప్పేసి ఒక యాప్ని ప్రత్యేకంగా క్రియేట్ చేయించారనమాట. అన్నట్లుగానే ఆ యాప్ని మహిళలందరూ వాడారు, చాలామందికి కూడా యూజ్ అయింది. కాకపోతే అప్పట్లో టీడీపీకి సంబంధించిన వంగలపూడి అనిత గారు వీళ్ళందరూ కూడా ఆ యాప్ని విమర్శలు అయితే చేశారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది కదా, ఆ యాప్ని తిరిగి మళ్ళీ శక్తి అనే పేరుతో సేమ్ అదే యాప్ని అమలు చేస్తున్నారు. ఒకసారి ఆమె ఏం మాట్లాడింది, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు అనేది వినండి. ఇది అధికారంలోకి రాకముందు, ఇది అధికారంలోకి వచ్చిన తర్వాత.
ఈ రోజు కొత్తగా దిశ చట్టం అంతా పక్కకి వెళ్ళిపోయింది, దిశ యాప్ వచ్చింది. ఈ రోజు దిశ చట్టం కాస్త పక్కకి వెళ్ళిందో మరి ఏం చేశారో తెలియదు. దిశ యాప్ ను బయటకు తీసుకొచ్చి దిశ యాప్ లో అందరూ కూడా ఆండ్రాయిడ్ ఫోన్ లో 3 సార్లు ఇలా ఊపితే చాలంట, దిశ యాప్ తెలిసిపోతుందంట, వాళ్ళు ఎక్కడున్నారో తెలిసిపోతుందంట. ఎందుకు ఇటువంటి మోసపూరితమైన కార్యక్రమాలు చేస్తున్నారు? మీ ఎదురుగా కనిపించిన దుండగుల్ని మీరు అరెస్ట్ చేయలేని దుస్థితిలో ఈ రోజు పోలీస్ వ్యవస్థ ఉంది.
ఇనాగరేట్ చేశాను శక్తి యాప్. ఎవరైనా సరే ఆడబిడ్డలు ఆ శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకుని కనీసం ఆ ఫోన్లో చేయగలిగిన ఆ శక్తి యాప్ ఆన్ చేసి 3 సార్లు షేక్ చేసినా ఆటోమేటిక్గా రిజిస్టర్ అయిపోతుంది. ఎక్కడున్నారో GPS చూసుకుని 6 నిమిషాల నుంచి 9-10 నిమిషాల లోపల మీ దగ్గరికి
చూశారు కదా, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హైదరాబాద్లో దిశ సంఘటన జరిగినప్పుడు మహిళలకి అత్యాచారం జరిగిన తర్వాత శిక్షలు వేసే కన్నా ముందుగానే ఈ యొక్క మహిళలను కాపాడాలనే ఉద్దేశంతో ఆయన ముందస్తులో భాగంగా దిశ యాప్ని తీసుకొచ్చారు. దేశవ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా ఆ యాప్ లేదు. ఎందుకంటే ఒకసారి ఫోన్ని 3 సార్లు ఇలా కదిపితే పోలీసులకి GPS location trace అవుతుంది, అర్థమైందా? అంత మంచి యాప్ని తీసుకొస్తే అప్పుడు వీళ్ళు విమర్శలు చేశారు. కాకపోతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పేరు మార్చి అదే యాప్ని అమలు చేస్తున్నారు. ఒక రకంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలుగా ఏదో ఒక రకంగా మంచి చేశారు ఆయన పరిధిలో. కాకపోతే ఆయన చెప్పుకోవటంలో విఫలమయ్యారు అని చెప్పేసి ఇక్కడ మనకైతే అర్థమవుతుంది. వాళ్ళు విమర్శలు చేసిన వాళ్ళే ఇప్పుడు మహిళల రక్షణ కోసం అదే యాప్ని పేరు మార్చి అమలు చేస్తున్నారు. ఈ యొక్క విషయంలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.